మీ పర్సన్ మిమ్మల్ని కలిసి ఏం చెప్పాలి అనుకుంటున్నారు ఈరోజు? Please universe, give me accurate answer. Me పర్సన్ మిమ్మల్ని కలిసి చెప్పాలనుకుంటున్న తన మనసులో మాటలు ఏంటి అసలు? Please universe, give me accurate answer. చూసే వాళ్ళు మేల్ అయితే ఫీమేల్ అనుకోండి, ఫీమేల్ అయితే మేల్ అనుకోండి. మీరు అందరూ హెల్తీగా, హ్యాపీగా, స్ట్రాంగ్గా ఉండాలి, అందులో నేను ఉండాలని నా కృష్ణని, నా తమ్మిదొడ్డి ఆంజనేయ స్వామిని కోరుకుంటూ ఈ రీడింగ్ని స్టార్ట్ చేస్తున్నానండి. Please universe, give me accurate answer. Gratitude, gratitude. మా చూసే వ్యూయర్స్ యొక్క పర్సన్ మా వ్యూయర్స్ని కలిసి ఏం చెప్పాలనుకుంటున్నారు అసలు? Please universe, give me accurate answer. వాళ్ళ మనసులో ఉన్న మాటలు ఏంటి? Please universe, give me accurate answer. I can't express myself. నేనేంటో మీకు చెప్ చూపించలేకపోతున్నాను అసలు. మీ మీ మీద నాకు ఎంత ప్రేమ ఉంది ఏదైనా కూడా. పెయిన్ఫుల్ మెమరీస్, ఈ బాధాకరమైన రోజుల్ని ఎలా గడిపాను అనేది మీకు చెప్పాలి అని అని అనుకుంటున్నాను. I can't let go of you. మిమ్మల్ని విడిచిపెట్టి నేను వెళ్ళలే లేను అసలు. మిమ్మల్ని మీకు దూరంగా వెళ్ళలేకపోతున్నాను అసలు. మీరంటేనే నాకు పంచప్రాణం. I can't do this right now. నేను ఏదైనా కూడా ఇప్పటికిప్పుడు చేయమంటే ఏది చేయలేని సిచ్యువేషన్లో ఉన్నాను. You were right. నువ్వు ఏం చెప్తున్నావో, ఏం మాట్లాడావో అది మొత్తం రైటు. అదే నా నా లైఫ్లో నాకు ఇంతవరకు మళ్ళీ మీ దగ్గరికి తీసుకురావచ్చేలాగా చేసింది. I need to figure myself out. నేను నా వ్యక్తిత్వాన్ని మీకు ఏ విధంగా అయినా కానీ చూపించాలి. నేను నాలో ఉన్న మైనస్ని, నెగిటివ్ థాట్స్ని అన్నిటిని రివీల్ చేసుకున్నాను. ఒక డిఫరెంట్ పర్సన్ లాగా తయారయ్యానని మీకు చూపించాలి అని అనుకుంటున్నాను అని చెప్పాలనుకుంటున్నారండి. ఇది ఎంతమందికి రిజనేట్ అవుతుందో, మీ ఇంట్యూషన్ ఏం చెప్తుందో దాన్ని బట్టి మీకు రిజనేట్ అయిన పాయింట్స్ని తీసుకోండి, రిజనేట్ కాని వాటిని లీవ్ చేసేసేయండి. Thank you so much. Have a good day. Bye.